ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టమైన కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తే నేరుగా మనం మన మాటలు తెలుసుకుందాము. మీరేనా ఏదైనా కార్ రేటు?
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు అయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. సైనా బాబుతానా గిల్లలో ఎవరునా?
గ్యారెంటీ. కనకవిడ.
కనకవీడు. రైతుల వ్యాపారమా? రైతులు. ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏడు లేదు.
ఏం లేదు. అలాగే వీటి కలపగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు వీటి దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి దూడలు అయితే ఈ విధంగా మీవేనా పెద్దనా? కానీ కానీ మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
మావే.
ఇంట్రెస్ట్ పర్సన్స్ నన్ను నేరుగా వారి లొకేషన్కి వెళ్ళి గెలల బాబుతుంది కదా, మరి వాటి చేద్దాం పనులు చూసినా కూడా డబ్బులు చెల్లించండి. మరి తొంభై ఎనిమిది పైన అంటే తొంభై పైననే, తొంభై పైన తక్కువ అంటే లేదంట.
తొంభై పైన.
మీ పేరున?
శ్రీరాములు.
శ్రీరామ్. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై ఆరు పదహారు అరవై నాలుగు అరవై నాలుగు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై ఆరు పదహారు లాస్ట్ అరవై నాలుగు. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.